5/1/25 శుభ సోమవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 10% అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరమే. ఖలీల్, ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. ఫయాజ్, టమాటాలు కేజీ 30, అర్ధ కేజీ 15 టమాటాలు.
కేజీ 30.
బీనీస్ కేజీ 30, అర్ధ కేజీ 15. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. అల్డు కాకర కేజీ 30, అర్ధ కేజీ 15 కాకర.
కాకర 30 రూపాయలు మామ.
అనపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 అనపకాయలు.
అనపకాయలు 30 మామ.
బెండకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 బెండకాయలు.
బెండకాయలు 20 రూపాయలు మామ.
ముల్లంగి కేజీ 10, అర్ధ కేజీ 5 రూపాయలు ముల్లంగి.
ముల్లంగి 10 రూపాయలు మామ.
అలసందలు
అలసందలు 104 కిలో మామ.
నూటికి 4 కేలు, కేజీ 25 రూపాయలు అలసందలు. ఎర్రగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. వంకాయలు కేజీ 10, అర్ధ కేజీ 5 రూపాయలు.
నాకు
క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25.
గోవింద్కి అంగ పోతా అప్లోడ్.
5/1/25. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు.
ఓన్లీ అప్లోడ్ ఓన్లీ.
ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless for all.